తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 29వ వర్ధంతి సందర్భంగా నియోజకవర్గ కేంద్రమైన ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు నెలవల విజయ్ పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే అంబేద్కర్ను అణగారిన వర్గాల ప్రజల అభివృద్ధికి కృషి చేసిన మహోన్నత వ్యక్తిగా, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లను కల్పించి బడుగు బలహీన వర్గాల ఆర్థికాభివృద్ధికి తోడ్పడ్డ దేవుడిగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నిర్మాత, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట టౌన్లో నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలని వేసి నివాళులను అర్పించడం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి స్మరించుకుంటే అందరికీ స్ఫూర్తిదాయకమైన ఆయన చరిత్ర. ఎందుకంటే అనగాని వర్గాల కోసం ఆయన జీవితం అంతా కూడా ఆయన కష్టపడి అనగాని వర్గాల కోసం, వాళ్ళ హక్కుల కోసం, అంటరానితనాన్ని కానీ ఇవన్నీ కూడా పోగొట్టడానికి ఆయన ఎంత కష్టపడ్డాడో మనందరికీ కూడా తెలుసు. అలాగే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అన్ని వర్గాలు కూడా మంచి స్థాయిలో వాళ్ళకి రిజర్వేషన్లు కానీ వచ్చి ఇవాళ డాక్టర్లుగా కానీ, ఇంజనీర్లుగా కానీ, ఎమ్మెల్యేలుగా కానీ, ఎంపీలుగా కానీ నిలబడి ఆఖరికి స్పీకర్లుగా కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఉంటున్నారంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కృషి అని మా అందరికీ కూడా తెలుసు. మా అందరికీ దైవంలాగా ఆయన కృషి చేసి ఈరోజు మా అందరికీ కూడా మేమందరం ఇక్కడ నిలబడ్డానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన స్ఫూర్తితోనే నేను ఒక మహిళగా కూడా ఎస్సీ మహిళగా.
కోనసీమ జిల్లా రామచంద్ర